హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితే నియమితులయ్యారో, సో ఆయన హామీలో భాగంగా నిరుద్యోగ భృతి అయితే ఇస్తానని చెప్పారండి. సో అధికార కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగం లేని వారందరికీ కూడా, Students అందరికీ నిరుద్యోగ భృతి అయితే ఇస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. సో అందులో భాగంగానే ఎప్పుడైతే మనకు రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఐదుతో ఈ నిరుద్యోగ భృతి అప్లికేషన్ అనేది క్లోజ్ అయిపోయిందండి. ఇది వరకు ఆయన హయాంలో అయితే జరిగేది. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తానని అయితే చంద్రబాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే నిరుద్యోగ భృతికి ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు స్థితి ఎలా తెలుసుకోవాలి, సో ఎప్పటి నుంచి ఉండవచ్చు, సో అదేవిధంగా కొన్ని క్వశ్చన్స్కి సంబంధించి క్లారిటీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అండి. సో మీరైతే దయచేసి ఈ వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే అన్నీ క్లియర్గా అయితే అర్థమవుతాయి. అలాగే ఈ వీడియో మీరు చూడడంతో పాటు మీ ఫ్రెండ్స్కు ఇతరులకైతే షేర్ చేయండి, వారికి కూడా అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది, ఒక అవేర్నెస్ అయితే వస్తుంది ఎవరైతే అప్లై చేసుకోగలరో వారికి కూడా. సో ఈ పూర్తి అవగాహన అయితే రావడం జరుగుతుంది. సో మనం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. సో అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు అయితే పన్నెండవ తేదీన, ఈ నెల పన్నెండవ తేదీన అఫీషియల్గా సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ కార్యక్రమాలు ఏవైతే ఆయన హామీగా హామీలో భాగంగా ఇచ్చారో ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడైతే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అయితే ప్రాసెస్ మొత్తం అయితే ఇప్పుడు చూసేద్దాము.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంతకుముందు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుని ఉన్నారా? ఈ Website, ఈ లోగో ఇవన్నీ మీకు గుర్తున్నాయా? ఒకవేళ ఎస్ కామెంట్ చేసి నాకు తెలియజేయండి. సో నేను కూడా ఈ నిరుద్యోగ భృతికి అయితే అప్లై చేసి ఉన్నానండి. ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో అయితే అప్లై చేసుకుని ఉన్నాను. అప్పుడు నాకు కూడా నెలకి రెండు వేల రూపాయలు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నాను. సో నాకు అప్పుడు రెండు వేల రూపాయలు వచ్చేది. సో ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే నెలకు మూడు వేల రూపాయలు ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట అయితే ఇవ్వ ఇవ్వబోతున్నారు. సో కాబట్టి మనము ఇప్పుడు ఆ అప్లికేషన్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాము. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి యువనేస్తం అనే ఈ విధంగా ఉంది. సో ముఖ్యమంత్రి యువనేస్తం ఈ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు ఎప్పుడు క్లోజ్ అయిందంటే Saturday twenty fifth of May two thousand twenty నైన్లో మనకి ఈ అప్లై చేసుకునే దానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది వాళ్ళు పొడిగించి పొడిగించి లాస్ట్కి అయితే ఎండ్ అయిపోయింది. సో ఈ రిజిస్ట్రేషన్ అనేది చంద్రబాబు గారు హయాంలో అయితే జరిగింది. సో ఆయన దిగిపోయేటప్పుడు ఈ ప్రాసెస్ కూడా ఆగిపోయిందండి. సో తర్వాత దీన్ని వైసీపీ ప్రభుత్వం అయితే కంటిన్యూ చేయలేదు. సో దీనికి సంబంధించి వీరు మనకైతే యూజర్ మాన్యువల్స్ కానీ మొత్తము అయితే ఇచ్చి ఉన్నారు. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే అప్లై చేసుకోవాలండి. మన డీటెయిల్స్ అన్నీ మనము ఇక్కడ అప్లై అనే బటన్ ఉంది కదండి. సో ఇక్కడ అప్లై నా వన్ టైప్ కొట్టిన తర్వాత అప్లై చేసుకోవాలి, ఫిల్ చేయాలండి. మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితేనేమి, పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత అప్లై చేసిన తర్వాత మనకి వెరిఫి వెరిఫై చేసిన తర్వాత ఓకే అయితే వెరిఫైడ్ అనేది వస్తుందండి. తర్వాత ఆప్ట్ అవుట్ అనేది వస్తుంది, ఓటీపీ అవుట్ అనేది వస్తుంది. తర్వాత శాంక్షన్ అవుతుంది. ఈ నాలుగు ప్రాసెస్లు అయితే కంప్లీట్ చేసుకున్న వారికి సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఒక రూపాయి అయితే సెండ్ చేస్తారు. తర్వాత మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు సెండ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఒక్కసారి అండి. తర్వాత ఎవ్రీ మంత్ అయితే మన అకౌంట్లో పడిపోతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము ఈ ముఖ్యమంత్రి ఎలిజిబిలిటీ, యువనేస్తం సంబంధించిన ఎలిజిబిలిటీ అయితే తెలుసుకుందాము. సో ఎలిజిబిలిటీలో భాగంగా applicant must unemployed and should not be a native and should be a native of Andhra Pradesh. అంటే అప్లై ఎవరైతే చేసుకుంటారో వారు ఖచ్చితంగా అన్ఎంప్లాయిడ్ అయి ఉండాలి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నేటివిటీ అనేది ఏపీ ఉండాలి. సో మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి graduation or any diploma of two years and above duration. So degree చేసిన వారు, బీటెక్ చేసిన వారు, లేదా డిప్లొమా అనేది రెండేళ్ళు లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ ఉన్న, అంటే ఆ కోర్స్ అనేది టూ ఇయర్స్ టూ ఇయర్స్ లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. అలాంటి వారు అందరు కూడా ఎలిజిబుల్ అండి. టెన్త్ క్లాస్ వాళ్ళైతే ఎలిజిబుల్ కారు, ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. సో అదైతే గుర్తుపెట్టుకోవాలి. ఏజ్ వచ్చేసి ఖచ్చితంగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో ము మనకి రావడం కూడా ముప్పై ఐదు సంవత్సరాలు మనకి దాటిపోతే ఇది కట్ అయిపోతుందండి. సో ఈ వర్తించదు. సో అయినా కూడా మనం అన్ఎంప్లాయిగా ఉండొచ్చు. అంటే కొందరు అడుగుతూ ఉంటారు, సో థర్టీ ఫైవ్ ఇయర్స్ తర తర్వాత అన్ఎంప్లాయ్ ఉండొచ్చు కదా అని చెప్పేసి. సో తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది, ఆ తర్వాత అయితే ప్రొవైడ్ చెయ్యరు వీరు. ఇక caste community preference will be given as norms. So ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. సో దానికి సపరేట్ టర్మ్స్ అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఇక should be should belongs to a family below poverty line, అంటే వారికి రేషన్ కార్డు ఉండాలి, బిలో పవర్టీ లైన్లో ఉండాలి వాళ్ళు. All the eligible beneficiary from the family should not considered. So ఈ విధంగా పూర్ ఎవరైతే పూర్ ఉంటారో వారికి మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. అలాగే మూవబుల్ are immovable ప్రాపర్టీస్లో సంబంధించి ఉదాహరణకు ఫోర్ వీలర్ కానీ అలా ఉంటే ఎలిజిబుల్ కాదండి. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఉన్నా కూడా ఎలిజిబుల్ కారు ఆ రేషన్ కార్డుకు సంబంధించి. సో ఇక those who have availed financial assistance loan under any state government sponsored or self employment scheme above fifty thousand subsidy are not eligible. ఎవరైతే ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అంతకుమించి సబ్సిడీ పొంది ఉంటారో వారు కూడా ఎలిజిబుల్ కాదని. కొందరు సర్టిఫికేట్ పెట్టి లోన్ తీసుకుంటారు, సో సబ్సిడీ పొందుతారు, ఆ లోన్లో సబ్సిడీలు ఉంటాయి, వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఇంకా those who are working Pursuing formal education are not not eligible. ఇంకా ఎవరైనా చదువుతూ చదువుతూ ఉన్నట్లయితే వారు కూడా ఎలిజిబుల్ కాదు. ఇక who are working in public private sectors సంబంధించి ఇక self employment are also not eligible for this assistant. So ఒకవేళ ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఉన్నా లేదా ప్రైవేట్ సెక్టార్లో ఏదైనా పనిచేస్తున్నా లేదా పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్నా అలాంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. So applicant should not be employee dismiss from central or state government service. The applicant should not have been convicted of any criminal offence. ఏదో ఏదైనా సరే క్రిమినల్ అఫెన్స్ అయితే ఉండకూడదు అతని మీద, అలాంటి వాళ్ళే ఎలిజిబుల్. ఇక document required to register for Mukhyamantri Yuva Nestham unemployment allowance to two thousand twenty ఎయిటీన్కి సంబంధించండి. అప్పుడు ఆర్ ఆధార్ కార్డ్ ఏమేమి కావాలంటే Aadhaar card, ration card, S S C graduation certificates ఇవి ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఈ విధంగా why O T P not received. ఒకవేళ మీరు ఇదంతా అప్లై చేసిన తర్వాత మీకు కనుక ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అండి, సో ఎఫ్ఏక్యూస్లో భాగంగా అయితే ఇవి ఉన్నాయి. ఒకసారి బ్రీఫ్గా చూద్దాము, స్క్రీన్ మీద ఉన్నాయి, మీరు కూడా చదువుకోండి. So why not received O T P అంటే ఓటీపీ ఎందుకు రాలేదంటే please make sure current mobile number. So mobile నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. ఆధార్ ఎనేబుల్డ్, ఆధార్కి సంబంధించి ఏదైతే మనం ఇచ్చింటామో సో దానికి సంబంధించి ఓటీపీ ఉంటుంది. ఖచ్చితంగా ఆధార్తో లింక్ అయిన మొబైల్ అయితే ఉండాలి అప్లై చేసే టైంలో. ఇక రెండవది, how to know whether my mobile number is updated in Aadhaar number. ఇవైతే మనము తెలిసిందే అండి. సో మొబైల్ నెంబర్ అయితే should be ఉండాలి. ఇక why should I upgrade my mobile number in Aadhaar. ఒకవేళ మీరు కనుక ఓల్డ్ నెంబర్ ఉంటే ఆ నెంబర్ మీ దగ్గర లేనట్టయితే ఆధార్లో మొబైల్ నెంబర్ అప్లై అప్డేట్ చేసుకోవాలి. ఇక how much time it take to effort my phone number to, అంటే ఎన్ని రోజులు పడుతుంది అంటే పది నుంచి పదహైదు రోజులు మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేస్తే పడుతుంది. సో ఈ ఆధార్కు మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడు ప్రతి ఒక్క పథకానికి కూడా ఆధార్కు మొబైల్ నెంబర్ అనేది O T P compulsory, Aadhaar registered mobile number. So అదొకటే అండి ఈ టర్మ్స్ అండ్ కండిషన్లో ఎక్కువగా ఉన్నది. So what are the eligible requires for the scheme. So ఇవన్నీ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అండి. అంటే ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఫైవ్ ఫైవ్ ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఉండాలి, not employed, అలాగే గ్రాడ్యుయేషన్, డిప్లొమా లేదా పీజీ చేసి ఉండాలి ఏదో ఒకటి. ఏజ్ ఇరవై ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు వరకు, not taken scholarship అయితే ఎటువంటి స్కాలర్షిప్ తీసుకొని ఉండకూడదు. బయోమెట్రిక్ కేవైసీ ఇన్ పిఎస్ఎస్, మనం ప్రతి నెల బయోమెట్రిక్ పీసీ పిఎస్ఎస్లో పీపుల్ పర్ సర్వీస్లో మనము బయోమెట్రిక్ చేసి ఉండాలి, లేదంటే ఎలిజిబుల్ ఉండదండి.
పల్స్ సర్వేలో ఖచ్చితంగా అయితే మనం బయోమెట్రిక్ వేసి ఉండాలి. So not getting N T R Bharosa scheme. So ఇవన్నీ ఫోర్ వీలర్ అయితే ఏమీ ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు, సో లోన్ కానీ సబ్సిడీ కానీ పొంది ఉండకూడదు. ఇవన్నీ ఇంకా ఎంత ఇస్తారంటే ఇనిషియల్గా మనకి థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చేవారు, తర్వాత రెండు వేలకు అయితే పెంచారండి. ఇక ఇవన్నీ మామూలే. సో ఇలా అయితే ఉందండి. సో పేమెంట్ మోడ్ వచ్చేసి మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోనే వారు సెండ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ విధంగా అయితే ఉందండి. సో మొత్తం మీరు ఒకసారి చెక్ చేసుకోగలరు. సో ఇది అప్పటి రిజిస్ట్రేషన్ సంబంధించి ఏమైనా క్యూరీస్ ఉంటే ఈమెయిల్ కానీ లేదంటే ఈ నెంబర్కి డబల్ వన్ డబల్ జీరో కానీ కాల్ చేసి అడగచ్చు అడగవచ్చు. సో ఇది అండి అప్పటి ఒకప్పటి యువనేస్తం. సో ఇప్పుడు కూడా సేమ్ ఇంచుమించు దీన్ని అయితే తీసుకురాని ఉన్నారు. సో ఎప్పుడు ఏంటి అనేది తెలియాల్సి అయితే ఉందండి. సో ముందు చంద్రబాబు గారు సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మెల్లిగా ఒక్కొక్క హామీలు ఏవైతే ఆయన అమలు అమలు చేస్తానని చెప్పారు నిరుద్యోగులకు సంబంధించి, సో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే చేసుకుంటూ వస్తారు. సో ఇదండి ప్రస్తుతానికి ఉన్న తాజా సమాచారం. నిరుద్యోగ భృతి గురించి ఎటువంటి అప్డేట్ కోసమైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే దయచేసి కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. Thank you for watching this video.
Friends చూసారు కదా, నిరుద్యోగ భృతికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, సో దానికి సంబంధించిన టోటల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే మీకు అర్థమయ్యాయితే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ అయితే చేసి తెలియజేయండి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నిరుద్యోగ భృతికి అప్లై చేయాలనుకుంటారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ news అయితే నేను అందిస్తాను. లైక్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, సెల్ఫ్గా అప్లై చేసుకోవచ్చా, సో పీపుల్ పల్స్ సర్వే అంటే ఏంటి, సో మొత్తం వివరాలు అయితే నేను డీటెయిల్గా చెప్పి చెప్తానండి. సో వీడియోని దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.